అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. ఇది విషయం చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. తెలియని అందరూ కూడా ఎంతో కొంత తెలుసుకుంటారని, ఆ బంధం మీద వ్యామోహం తగ్గించుకుంటారని ఒక ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఇది ఏ బంధమైనా వ్యామోహమని చెప్పవచ్చు. బంధము అంటేనే చాలు మనిషిని బరువు ఎక్కించేది. కాబట్టి ఆ బంధాన్ని మనం ఎంత తక్కువగా ప్రేమిస్తే ఆ బంధం యొక్క బాధ అన్నది కూడా అంతే తక్కువ ఉంటుందని చెప్పవచ్చు. అందులో ముఖ్యంగా ఎక్కువ బాధను కలిగించే బంధం ఏదైనా ఉంది అంటే అది కొడుకు. కొడుకు అని ఎందుకన్నానంటే, చాలామంది కొడుకు పుట్టకపోతే కూతుర్లు పుడుతూ ఉంటే కొడుకు కోసం ఎన్నో నోములు పూజలు చేసి కొడుకును కనాలని కోరుకుంటూ ఉంటారు. అయితే కొడుకుని ఎందుకు కనాలి అనుకుంటారైతే, కొందరు సంపాదించిన ఆస్తికి ఒక వారసుడు ఉండాలని, ఆ వారసుడు పుట్టి మన వంశాన్ని ఉద్ధరిస్తాడని కోరుకుంటూ తల్లిదండ్రులు చాలామందిని కొడుకు కోసం ఎదురు చూస్తూ కంటూ ఉంటారు. మరికొందరు తన చనిపోయిన తర్వాత తలగోరాయి పెట్టి పున్నాక నరకం నుండి తప్పిస్తాడని కొడుకుని కనాలని కొంతమంది కోరుకుంటారు. అయితే ఇవన్నీ కూడా ఎంతవరకు సబబు, ఎంతవరకు ఇది నిజం అనే విషయాన్ని చాలామందికి దీన్ని వెనకాతలున్న పూర్తి వృత్తాంతం తెలియక ఎంత వ్యామోహంలో కొట్టుకుపోతున్నారని చెప్పవచ్చు. కొడుకు ఎందుకు జన్మిస్తాడు అనే విషయంకి వస్తే, కొడుకుని మనం నోములు పూజలు చేసి మన పుణ్యం వల్ల మనకు జన్మించడు. కొడుకు లెక్కలు పునర్జన్మలో ఉన్న లెక్కలు సరిచూసుకోవడానికి ఒక కుటుంబంలోని ఒక తల్లిదండ్రులకి జన్మిస్తాడట. భూమి మీద ప్రతి బంధము రుణబంధమే. రుణం తీరిపోయాక తర్వాత ఎవరికి ఎవరు ఏమీ కారు. కొడుకు కోసం తపించే తల్లిదండ్రులకు ఆ కొడుకు పుట్టుకను ఏ కారణంగా అనేది తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. తల్లిదండ్రులు, తోబుట్టిన వారు, భర్త, పిల్లలు, బంధువులు, చివరికి స్నేహితులు, ఇలా మన జీవితంలో ఉన్న ప్రతి రిలేషను ఒక రుణబంధమే. అందుకే ఎవరైనా చనిపోయేటప్పుడు ఒక మాట తప్పకుండా అంటారు, ఇక ఇతను రుణం తీరిపోయిందేమో, అందుకే మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడేమో అని అంటుంటారు. ఆ మాటకు అర్థం పూర్తి స్థాయిలో మనకు తెలియకపోయినా అది మటుకు నిజం. ఎందుకంటే రుణం వాళ్ళు తీర్చుకున్న, వాళ్ళు తీర్చేసిన వారు మీరు జీవితం నుండి శాశ్వతంగా వెళ్ళిపోతారు. అన్ని బంధాల కన్నా కొడుకు అనే బంధం ప్రత్యేకమైంది అని చెప్పవచ్చు. చాలామంది అయితే కొందరు పుత్రుడు రామాయణంలోని శ్రవణ కుమారులా తల్లిదండ్రులకు జీవితాంతం అండగా నిలిస్తే, మరికొందరు రెక్కలొచ్చాక ఎగిరిపోతారు. ఇంకొందరు చావనీక బతకనీక నిత్యం హింస పడుతూనే ఉంటారు. మరికొందరు తల్లిదండ్రులైతే ఏం పాపం చేశామో ఇలాంటి కొడుకునిచ్చావు, బాధపడుతున్నాము అని అంటారు. అయితే పుత్రుడు కారణంగా మీరు పొందే సంతోషమైన బాధ అయినా కేవలం రుణం వరకే అని చెప్పవచ్చు. అసలు విషయంకి వస్తే అసలు రుణం మనకి కొడుకు ఎలా జన్మిస్తాడు, ఆ రుణం ఏం రుణము అని తెలుసుకుందాం.
పూర్వజన్మలోని తమ సొమ్మును దాచమని ఒక వ్యక్తికి ఇచ్చి అది తీర్చకుండానే మరణించిన వాడు తాను దాచిన సొమ్ము తీసుకోవడానికి ఆ ఇంట్లో కొడుకుగా జన్మిస్తాడట. ఇది మొదటి కారణమైతే, పునర్జన్మలోని బాకీ పడి ఉంటే ఆ అప్పు తీర్చేందుకు పుత్రుడిగా పుడతాడట మరొక కొడుకు. గత జన్మలోని శత్రుత్వం మిగిలిపోయినా ఆ లెక్కలు సెట్ చేయడానికి కొడుకుగా పుడతాడట. మరికొందరు పునర్జన్మలో తనకు ఒక అపకారం చేసిన వారికి తిరిగి ఇచ్చేయడానికి పుత్రుడిగా జన్మిస్తాడట. అదే గడిచిన జన్మలో తాను అనుభవించిన సేవా సుఖాలను బదులు తీర్చడానికి కొడుకుగా జన్మిస్తాడట. ఏ వ్యక్తి నుండి ఉపకారం పొందాడో ఆ వ్యక్తికి ఆ ఉపకారం తిరిగి చేయడానికి కూడా కొడుకుగా జన్మిస్తాడట. ఏమీ ఆశించకుండా కూడా పుత్రుడిగా జన్మించి తన విధులను తీర్చేస్తాడట. ఇలా కొడుకుగా జన్మించిన వారు తమ కర్మలను పూర్తయిన వెంటనే మరణిస్తారట. కేవలం కొడుకు మాత్రమే కాదు, భర్త, సహోదరులు, చివరికి ఇంట్లో పెంచుకునే కుక్కతో సహా ఇవన్నీ కూడా మన రుణబంధాలేనంట. అందుకోసమే చెప్తారు, తల్లిదండ్రుల బంధాలు, అన్నదమ్ములు, ధనం, ఇల్లు ఇవన్నీ విదే, ఏవి నిజం కాదు, ఏవి నిజం లేవు. అందుకే ఓ మానవుడా, ఏది కూడా శాశ్వతం కాదు. కామం, క్రోధం, లాభం లాంటివి మనలోని జ్ఞానమైన విలువైన రత్నాలను దొంగిలించేందుకు మన శరీరంలో దాగి ఉన్న దొంగలు. అందుకే ఓ మానవుడా, సాధువుడై ఉండు. యవ్వనంలో ఉండే మనిషిలో పూర్తి స్థాయిలో అహంకారంతో ఉంటాడు. అందం, సంపాదన, వ్యసనం ఇవన్నీ ఉండేది అని తప్పించే ప్రతి తల్లిదండ్రులకు కొడుకు మనకి ఎందుకు జన్మిస్తాడో అని తెలుసుకున్న తర్వాత ఇంత తప్పించక్కరలేదు. మనకు రుణం పాపమైన పుణ్యమైన మన తీర్చేందుకు మన కొడుకు ఖచ్చితంగా మనకు జన్మిస్తాడు. మీరు పూర్తిగా పుణ్యప్రదమే చేసినప్పుడు మీకు ఖచ్చితంగా కుమార్తెలే జన్మిస్తారు. ఇది నేను తెలుసుకున్న చిన్న విషయాన్ని మీతో షేర్ చేశానండి. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.